హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇక్కడైతే మా మామగారి తద్దినానికి అంటే సంవత్సరీకం అనమాట. సో మేము ఏమేమి రకాలు ఎన్ని రకాల వంటలు చేసామన్నది సో ఈ వీడియోలో మీతో చూపించబోతున్నాను. ఇక్కడ వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టాము పులావ్కి అనమాట. సో ఆనియన్స్, ఇంకా వంట చేసే ఆయన అయితే ఈయనే అనమాట. సో ఈయన వంట చేయడానికి అయితే వచ్చారు. సో మేము కూడా చాలా వరకు హెల్ప్ అయితే చేసాము. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ పైన మేమే అయితే హెల్ప్ చేసామన్నమాట. సో ఇంకా మేము ఏమేమి వంటలు చేసాము ఏంటి అన్నది ఈయనతో కలిసి ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను, చూసేయండి మిస్ అవ్వకుండా, ఓకేనా? వేసాను పినే
పేస్ట్, అల్లం పేస్ట్, అల్లం అల్లము వెల్లుల్లి పేస్ట్,
అల్లం పెల్లి తెల్లగడ్డల పేస్టా?
తెల్లగడ్డలు అల్లం, సొంటి తెల్లగడ్డలు తెలుగులో, కన్నడలో వచ్చేసి అల్లం బెల్లం,
అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం బెల్లం కాదు, అల్లం వెల్లుల్లి పేస్ట్. తెలుగులో వచ్చేసి అల్లము తెల్లగడ్డల పేస్టు.
తెలుగులో వచ్చేసి సొంటి తెల్లగడ్డలు పేస్ట్, కన్నడలో వచ్చేసి అల్లము వెల్లుల్లి పేస్ట్.
వద్దురా, నీ దగ్గర భాష నేర్చుకున్నట్టుంది నేను. ఈ పొద్దు పాయసం అయితే చేస్తాను, నేను పాయసం తినకూడదు, సచ్చింది గొర్రె.
రేపు చేపలు తిను.
రేపు చేపలు. ఇక్కడైతే కావాల్సిన పదార్థాలు వెజిటేబుల్స్ అయితే ఇక్కడ పెట్టాము. ఇక్కడ కుక్కర్లో అయితే ఏంటంటే ఎండిపోయిన బఠానీలు ఉంటాయి కదా, సో పలావ్కి అవి అయితే ఉడికిస్తున్నాం అనమాట. ఇంకా డైరెక్ట్గా పలావ్లో ఉడకవేమనేసి. ఇంక ఇవి స్వీట్కి కావాల్సిన వస్తువులు, సేమియాలు, బెల్లము, వాటికి కావాల్సిన పదార్థాలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ. ఏవా ఏం రసానికా?
రసానికి
తెల్లగడ్డలు,
తెల్లగడ్డలు సపరేట్ దంచుకునేలా, జీలకర్ర మిరియాలు
జీలకర్ర, మిరియాలు మిక్సీ పడతానువా?
ఉంటే ఎండు కొబ్బరి వేసుకోవచ్చు
ఎండు కొబ్బరి రసానికి.
రసానికి. ఇంట్లో ఏదన్నా ఉంటే అల్లము
అల్లము అవి తెల్లగడ్డలు. ఓ మెదిగిపోయినాయి పో.
నా పై
యా ఫోన్లో
నా ఫోన్లో
నేను మాట్లాడలా.
వీడియోలు మళ్ళీ పెట్టుకోటి.
నేనా? నువ్వు పెట్టుకుంటుంది.
నేను చేస్తానంటున్నా
నాకు కూడా కావాల, నాకు కూడా కావాలటి.
చూడు, ఇది ఇంకా మిక్సీ చేయాల. టెంకాయ కొట్టు, టెంకాయ కొట్టుతాండాను.
ఏంటి మిక్సీ చేసేదే?
కొబ్బరి,
ఏది పచ్చి కొబ్బరి?
పచ్చి కొబ్బరి.
ఏంది నువ్వు చూపించేదినా? అదేనా?
ఎర్రగడ్డ వేసినావు మా మిక్సీకి. అంటే రసానికి వేసుకున్నాను ఎక్కువ
అందుకే చూస్తాను.
కొంచెం పెద్దదాన్ని చేసేది పక్కన వేరే దాంట్లో చేసేది ఆడపట్టేది దాంట్లో దానయ్యా చూడు.
ఎండిపోయిన పెరగడ్లు ఎండు మిర్చి.
ఏ మేను ఏమిటి ఏం రా ఈడు తీసినావు? ఏమిటికి వచ్చింది అది ఊరికే?
ఊరికి వచ్చిన.
ఏమిటికి?
ఇది తాత దినం ఉంది కాబట్టి వచ్చిన.
దినం కాదు ఎదవా,
దినము.
బట్టలు పెట్టేది.
సంవత్సరికం.
కాదు, దినం.
ఒక ఏడాది.
సంవత్సరికము అంటారు దాన్ని.
దినము. ఏ దినమా. డాడీనే అడుగు కావాలంటే, డాడీ కూడా చెప్తాడు.
సద్దినం అంటారా సరిపోతుంది.
సద్దినం అంట.
సద్దినము.
సద్దినం. ఇదేం పప్పా?
అవునమ్మా.
అబ్బో పలావ్ అది. ఛార్జింగ్ పెట్టి
ఏం అవసరం
పడేసయ్యే.
రెండు పప్పులేసి ఒక
అది కూడా అడగల, నీ గ్లాస్ కడిగేది కూడా తెలీదా? దేవద్దు వంటకవే.
ఇంటిగానే అవసరం లేదు.
నేను కొట్టుకొని కొట్టుకొని నాకు నోరు పోతుంది రా ఆయన. అట్లనే కడిగేది నీ దగ్గర నేర్చుకోవాలా గ్లాసులు కడిగేది. ఇంకా సార్లే సాలిచ్చు, బట్టలు నానిపోతాయి చిట్టి. బత్తి శ్యామ చాలా అతి నువ్వు.
సేమేలు చూడండి.
చుట్టుపక్కల ఏంది చూపించు కొంచెం. మళ్ళీ వంట చేస్తాను చూపించు. వంట చేసే దగ్గర
ఓపెన్ చేయండి ఒకసారి. యాలమా బెల్లమా?
పాయసానికి బెల్లం పాయసం, చక్కెర వేయకుండా పాయసానికి బెల్లం హెల్దీ కదా, సో అందుకోసం బెల్లం వేస్తాను.
నేనన్నాను కదా,
దేనికి నువ్వు
తినడానికి ఫస్ట్ పాయసమే తింటా నేను. ఎన్ని మా ఉన్నాయి? నేను కొడతామా ఒకసారి?
మా చిట్టుగా ట్రై చేస్తున్నాడు బెల్లం పగలు కొట్టేది. బాగా కొడుతున్నావా? ఈజీగా ఉందా? కష్టంగా ఏం లేదా? కతేశ్వర్లలో కతేశ్వర్లు వచ్చారు టెంపో. ఎట్లుంది ఎక్స్పీరియన్స్? బాగుందా?
నేను ఇంక నేనేం చెప్తావు?
ఏ చూడు నీకు ఏ చూడాడు బెల్లం పగలగొట్టే ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది అడుగుతున్నాను.
అన్ని ఫోన్లోనే నాకు. వీడియో ఇస్తావా? రేపు యూట్యూబ్లో పెడతావా?
పెడతా రేపు అంటే రేపు పెట్టలే, నాకు ఎడిటింగ్ తర్వాత కొంచెం అటు ఇటు టైం పడుతుంది. చిట్టిగాడు అబ్బో భలే పగలు కొడతాను చిట్టి. ఎన్ని గల్లా అన్ని చిట్టిగాడికి ఆడుకున్నట్టుంది. సరే సరే.
ఏం కరిగిపోయింది.
రే రే నిదానం నిదానం.
వదిలిపెట్టు వదిలిపెట్టు వదిలిపెట్టు.
ఏంటండి పప్పా
పద్నాలుగు పదమూడు వేసి పద్నాలుగు కానీ పదమూడు వేసాడా?
పగలుతుంది. ఏ టెంకాయ గట్టి పగిలింది, బెల్లం పగలట్లేదేమి?
అంటించినారు.
ఇక్కడైతే పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాని పక్కన పప్పు కూడా ఉడికిపోయింది. దాన్ని పప్పును రుద్దేసి ఇంకా పోపు పెట్టాలన్నమాట. ఎంత బెల్లం పగలగొట్టాడు మా చిట్టిగాడు గ్రేడ్. మూడు కేజీలు బెల్లం పగలగొట్టాడు. మొత్తం పిండి పిప్పి చేసాడు. అబ్బా అబ్బా
లేకపోతే ఆ ఆకుల్లో పెడదాం.
రసం టమాటా.
నువ్వంటే నేను అంటాను మేననా.
మూట పడేది కుదరదు.
చెత్త నాకు పరకట్టెత్తుకొని ఇందిరా కదా చెత్త నాకు అదే పరకట్ట.
మళ్ళా కాల్ చేస్తారా?
వినే జాగ్రత్త, షేమియాలు బొగ్గులు చేసావు మళ్ళీ మొహం కడుక్కునేకి అయిపోతాయి పాయసం లేకుండా.
పందివారు అంతే, నువ్వు తలకాయ కూడా అదే కదా గోకేదా.
వే వెరీ గుడ్.
తీసేసావు ఇదంతా మామజే తీసావా?
రసం, టమోటా రసం,
కాదు మళ్ళీ వేసుకుందాము.
మళ్ళీ మెత్తగా అయిపోతాయి,
ఏం ఎట్లా బాగుండవా?
టీకి పాలు.
మెత్తగా అయిపోతాయి.
జనాలు ఒకటే పని రారు.
ఎన్ని లీటర్లు ఇవి?
చాలే.
ఎన్ని లీటర్లు ఇవి?
ఆరు లీటర్.
ఆరు లీటర్లు.
చాలు చాలే.
ఓయమ్మా.
మళ్ళీ మెత్తగా అయితే జనాలు ఒకటే పని వస్తే పర్వాలే. అప్పుడు అట్లే వేసేసేయి.
అప్పలం ఒకటి చచ్చింది కాలుతుంది ఇది.
ఎట్లుంటుంది?
ప్లే
దాండా చూస్తున్నా పక్క దీపమా?
సరిపోతుంది. నువ్వు బ్రహ్మాండంగా ఉందా?
సూపర్గా ఉంది పాయసం. అందుకే పాయసానికి ఎప్పుడు ఏం చేయకూడదు, కొత్త సేమేలే.
సేమలో పాలు పాలు పడినాయి కదా,
పాలు నెయ్యి. కొడుకుడు అడుక్కొని అడుక్కొని వస్తాడా?
వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చేశారా లేదా?
బాగా బ్రహ్మాండంగా రసలు.
ఇంకేమే
వండర్ఫుల్.
నెల్లు
నువ్వు కళ్ళబెట్టద్దు, మళ్ళీ ఆకలేదు.
ఆప
ఆయిల్.
ఏ ఏ ఏ అయిపోయి.
అది స్టవ్ ఏమో బాగాలేదు, నల్లగా అయిపోయింది బేగనే.
ఇవన్నీ రకాల వంటలు అయితే చేసేసి తర్వాత అయితే మేము ఇక్కడ సాసోల చిన్నమ్మ కథ అయితే చెప్పిస్తున్నాం పదకొండు నెలలు పూజలో కూడా. ఇంక ఈ ఫోటో అయితే తీసుకెళ్ళి నేను బయట అయితే పెడుతున్నా, ఎందుకంటే కథ చెప్తున్నారు కాబట్టి కథ ఎదురుగా పెడితే బాగుంటుందనేసి అక్కడైతే పెడుతున్నాం. ఎందుకంటే ఆయన కోసమే చెప్పిస్తున్నాం కాబట్టి. సో అందుకోసం ఫోటోని అయితే బయటికి తీసుకెళ్ళి కథకు ఎదురుగా అయితే పెడుతున్నాను నేను. కథ అయితే చిన్న చిన్న బిట్లు అయితే కొన్ని తీసాను కానీ చాలా తీయలేదు నేను. నైట్ అంతా కథ ఉన్నింది కాబట్టి నైట్ అంతా తీయలేదు. ఇంకా అందుకోసం అయితే కొంచెం తీసాను, అవైతే ఒక రెండు బిట్లుగా పెడతాను, చిన్నవి, చిన్న షార్ట్ వీడియోస్. ఇంకా ఫుల్గా తీయాలంటే చాలా నైట్ అంతా ఉంటుంది కదా, అంత తీసి అంత పేషెన్స్ అయితే నాకు లేదనమాట. సో అందుకోసం కొంచెం తీసాను, అదైతే పెడతాను. సో లెవెన్ మంత్స్ పూజ అనమాట, పదకొండు నెలలు మామగారిది సంవత్సరికం అనమాట. సో అందుకోసం అయితే ఫస్ట్ అయితే బ్రహ్మంగారి కథ అయితే చెప్పించాము.
మనకు పెద్ద దినం పదకొండు రోజులప్పుడు, ఇప్పుడు పదకొండు నెలలప్పుడు సాసోల చిన్నమ్మ కథ అయితే చెప్పిస్తున్నాం మేము. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.